రైట్. TGEdCET అభ్యర్థులకు నమస్కారం. రేపు జూన్ 21న మీ TGEdCET ఏదైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం జరిగిందో జూన్ 1వ తారీఖున ఫలితాలు విడుదల కాబోతున్నాయి. మరి త్వరలో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. మరి ముఖ్యంగా అభ్యర్థులు గమనించాల్సిన అంశం ఏంటిదంటే, ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ certificates before web options verify చేయడం జరుగుతుంది. ఏవైతే సర్టిఫికేట్స్ మీరు ఆన్లైన్లో నమోదు చేయడం జరిగిందో అవి సరైనవో లేవో చూడడానికి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నది కంపల్సరీ. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నది రీజనల్ సెంటర్స్లో చేయడం జరుగుతుంది. ఈ రీజనల్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేవి మనకు TGEdCET వెబ్సైట్లో లభిస్తాయి. మీరు ఒకవేళ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే ఏ ప్రాంతం వాళ్ళు ఆ యొక్క ప్రాంతంలో ఆ యొక్క డిగ్రీ కాలేజీలో మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ముఖ్యంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సిన ఏవైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒరిజినల్స్ దగ్గర పెట్టుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క ర్యాంక్ కార్డ్, మీ యొక్క హాల్ టికెట్, అదేవిధంగా మీ ఒరిజినల్ 10th class, అదేవిధంగా intermediate, degree memo, degree provisional, ఇవే కాకుండా 10th first 10th bonafides, intermediate bonafide, degree bonafide, అదేవిధంగా టీసీ డిగ్రీ, ఒకవేళ డిగ్రీ కంప్లీట్ అయితే డిగ్రీ టీసీ, ఎవరైనా అభ్యర్థులు P. G. Complete అయితే PG memo or provisional plus TC, PG TC కూడా తీసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రిజర్వేషన్ క్లెయిమ్ చేయడానికి ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకోవాలి. చాలాసార్లు ఏం గమనిస్తున్నామంటే అభ్యర్థులు మరి చాలా రోజులు చదువు మానేసి మళ్ళీ ఇప్పుడే చదువు మొదలుపెట్టిన వాళ్ళు మరి తెలంగాణ రాకముందు ఉన్న సర్టిఫికేట్ తీసుకొని రావడం జరుగుతుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 2014 తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అని ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికేట్ మీరు తీసుకొని వెళ్ళినట్టయితే బాగుంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ అవైలబుల్ ఉంటుందో వారు కూడా తీసుకోవచ్చు. ఎవరైతే బిలో పవర్టీ లైన్ ఉండి స్కాలర్షిప్ క్లెయిమ్ చేస్తారో ప్రతి ఒక్కరు కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ఇదే కాకుండా మనం చూసినట్టయితే ఎవరైతే వేరే రిజర్వేషన్స్ NCC కానీ, క్యాప్ కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సంబంధించి సదరన్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇవి కాకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా 2 సెట్ల ఒరిజినల్ సర్టిఫికేట్స్, జిరాక్స్ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా మరి ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని సీట్లు ఉన్నాయి అన్నది మనం రేపు పొద్దున రిజల్ట్స్ వచ్చిన తర్వాత వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మరి కాలేజీ యొక్క ఫీజు ఎంత ఉంది అన్నది తెలుసుకోవాలంటే మీరందరూ కూడా Telangana State Fee Regulatory Committee వెబ్సైట్ని విజిట్ చేసినట్టయితే మరి కాలేజ్ ఫీజు ఎంత అన్నది కూడా తెలుస్తుంది. కాబట్టి ముఖ్యంగా గమనించాల్సిన అంశం ఏంటిదంటే ప్రతి ఒక్క అభ్యర్థి ఎవరైతే సీరియస్గా బీఎడ్ చేయాలనుకుంటున్నారో రేపు పొద్దున రిజల్ట్ వచ్చిన తర్వాత మీ ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా దగ్గర పెట్టుకున్నట్టయితే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ వస్తాయి. ఆ టైంలో ఏ హడావుడి లేకుండా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పైన చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని సంసిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ఏ సర్టిఫికేట్స్ అవసరం అన్నది నేను ఒక లింక్ పెట్టడం జరుగుతుంది. ఆ లింక్లో మీరు చూసుకోగలుగుతారు. చూసుకుంటే బాగుంటుంది. ధన్యవాదాలు.